37వ అధ్యాయము 4వ వచనాన్ని, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, నీవు ఆయన నమ్ముకునుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. దయగల తండ్రి యేసు ప్రభునామములు స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని మందరి వినికిడిలో దీవించమని యేసు నామమునే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామములు స్తోత్రాలు. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగాల గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు యెహోవాను బట్టి సంతోషించుము. ఈ మాట అందరూ చెప్పుకుందాం. యెహోవాను బట్టి సంతోషించుము. యెహోవాను బట్టి మనుషులు సంతోషపడాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో యెహోవా నీ నామము ఎంతో బలమైనది అని పాడుతున్నాం. కొత్త నిబంధనలోకి వచ్చిన యేసయ్య నామము అని యేసు ప్రభువారి గురించి పాట పాడుతుంటాం. ఇప్పుడు యెహోవా నామమును బట్టి ఆనాటి కాలంలో ఇశ్రాయేలు ప్రజలు ఎవరి కొన్ని కొన్ని సమయాల్లో దేవుని యందు వారు విశ్వాసం కలిగి సంతోషించిన సమయాలు ఉన్నవి, దుఃఖపడిన సమయాలు ఉన్నాయి. ఒక ఉదాహరణ నేను జ్ఞాపకం చేస్తాను. దైవజనుడైన మోషే దేవుడు సీనాయి పర్వతం మీదకి రమ్మన్నప్పుడు ఆయన పాపం కొండ మీదకి వెళ్ళిపోయాడు. ప్రజల మధ్యలో ఎవరున్నారు? అహరోను ఉన్నాడు. ఈ అహరోను ఉన్నప్పుడు ఈ ప్రజలందరూ కూడా కలిసి మమ్మల్ని నడిపిస్తున్న మోషే మాకు ఇప్పుడు కనబడట్లేదు, కాబట్టి ఇప్పుడు మమ్మల్ని మేము ఆరాధించడానికి, మేము సంతోషపడడానికి మాకు ఒక దేవత కావాలని వాళ్ళు అడిగినప్పుడు దానికి సరైన సమాధానము అహరోను చెప్పలేక వారి దగ్గర ఉన్న బంగారము విలువైన వస్తువులు తీసుకొని ఒక బంగారపు దూడను చేయించి ఇలాంటి టేబుల్ మీద పెట్టినప్పుడు ఈ ప్రజలందరూ కూడా ఏం చేస్తున్నారో తెలిసిన, ఇప్పుడు ఐగుప్తు నుంచి తీసుకొచ్చిన ఆ దేవత ఇదేనని చెప్పేసి దాని ముందు భయంకరంగా ఎగురుతున్నారు, సంతోషపడుతున్నారు. ఈ లోపల దేవుని యొక్క కృపను బట్టి రెండు పలకలు తీసుకుని మోషే పర్వతం మీద నుంచి దిగి వస్తున్నాడు. నేను అప్పుడప్పుడు చెప్తుంటాను, మోషే కొండ నుంచి దిగి వస్తున్నప్పుడు రెండు పలకలు తీసుకుని వస్తున్నప్పుడు కొండ దిగువ భాగంలో మోషే పరిచారకుడైన యెహోషువ ఉంటాడు. ఈ దైవజనుడు మోషే గారు దిగుతున్నప్పుడు యెహోషువ దగ్గరుండి ఆయనకంటే సహాయార్థంగా ఉన్నాడు. మోషే గారు కొండ దిగుతున్నప్పుడు ఆయనకి డౌట్ వచ్చింది, ప్రజలలో ధ్వని వినబడుతుంది ఏంటి, అది యుద్ధ ధ్వని సంతోష ధ్వని ఏంటంటే అర్థం కావట్లేదు అన్నప్పుడు వాళ్ళు సంతోషిస్తున్నారండి అని యెహోషువ చెప్తాడు. అయితే ఇక్కడ చూడండి, వారు దేన్ని బట్టి సంతోషిస్తున్నారు? యెహోవాను బట్టి వారు సంతోష.